హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మంగళవారం రాత్రి తొమ్మిది తర్వాత ఆవాలను ఇలా రోడ్డు మీద పడవేస్తే చాలు, కనక వర్షం కురుస్తుంది. వద్దన్న లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీ దిశ తిరిగిపోతుందని, ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని పెద్దలు చెబుతున్నారు. ఆవాలతో ఈ ఉపాయాన్ని పాటించినట్లయితే మీ ఇంట్లో ఉన్న చెడు మొత్తం కూడా వెళ్ళిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక మీకు తిరగనేదే ఉండదు. నరదృష్టి, నరకన్ను, శత్రుపీడ లాంటి అన్నీ కూడా ఆవాల పరిహారంతో పూర్తిగా పోతాయి. ఎందుకంటే ఆవాలకు చాలా చాలా శక్తివంతమైనవి. ఆవాలు విపరీత శక్తులు ఉన్నాయి అని తొలగించే అద్భుత శక్తులు ఆవాలకు ఉన్నాయి. దృష్టపీడలను తిప్పుకొట్టే శక్తి ఆవాలకు ఉంది. దృష్టిని తీయడానికి ఆవాలను ప్రధానంగా వాడుతూ ఉంటారు. దృష్టి వలన అనేక ఆరోగ్య సమస్య, మానసిక సమస్యలు కూడా వస్తాయి. అందరూ వారిని బాగా పొగిడినప్పుడు అతిగా నీరసం వచ్చి అడ్డంగా పడిపోయి దృష్టి తీస్తారు. లేకుంటే పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, అనేక వేడుకల్లో పాల్గొనడం వలన చుట్టూ అంతా గుమ్మగూడడం వల్ల పిల్లలకు లేదా పెద్దలకు కొంత అనారోగ్యానికి గురి అవుతూ ఉంటారు. అందుకే పెళ్ళిళ్ళలోనూ పుట్టినరోజుల్లోనూ హారతి ఇచ్చి చివరిలో ఎర్ర నీటితో దృష్టి తీస్తారు. అనేక రోగాలు పోతాయి. మన మనసుకు ప్రశాంతతతో పాటు ధైర్యగుణం కూడా వస్తుంది. అందరూ ఆవాలతో ఉప్పుతో దృష్టి తీస్తారు. కొందరు కోడిగుడ్డుతో, మరికొందరు నూనెలో ముంచిన చిన్న గుడ్డతో దృష్టి తీసి కాల్చి వేస్తారు. ఆవాలతో మంగళవారం రోజు ఈ పరిహారం చేస్తే, రోడ్డు మీద పడేస్తే మీకు ఉన్న కష్టాలు, దోషాలు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఆవాలతో ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఉప్పు లేని ఆహారం పెట్టి శిశువుని టెస్ట్ చేసిన గురువు కథను విందాం. శిశువుడికి ఒక పరీక్ష పెట్టాలనే బుద్ధి కలిగింది. దానితో ఆ శిశువుడు అంటే శిశువుడికి చేసే వంటల్లో ఏమాత్రం కూడా ఉప్పు లేకుండా ఉండాలని అలాగే అన్నాడు. అలాగే చేస్తుంది గురు పత్ని.
శిశువు శిశువు కూడా ఉప్పు లేని వంటలను అలాగే తింటున్నాడు. అలాగే గురువు కూడా సంతోషంగా విద్యలను ఒక్కొక్కటి నేర్పుతూ ఉన్నాడు. కొంతకాలం ఇలా క్రమంగా జరుగుతూ ఒకరోజు శిష్యుడు ఒక్కడే ఉన్నాడు. బోర్ కొట్టి వీధికి బయటకు వెళ్ళి అన్ని చూస్తూ చల్లగా దారిలో ఒక ఆలోచన వచ్చింది. అదేమిటి అంటే, ఈ గురువు గారు నాకు ఇంకా ఏమి చెప్పాలి, నాకు అన్నీ వచ్చేసాయి కదా, ఏమైనా కావాలి అంటే విషయం చెప్పడానికి నాకు చాలా మంది తెలుసు కదా అని అనుకున్నాడు. కానీ ఈ విషయం గురువు గురి గురువు గురువుతో చర్చించలేక సాహసం చేయలేడు. అప్పటిలాగే మరునాడు భోజనానికి వచ్చాడు. శిష్యులు కూర్చున్నాడు. భోజనం గురు పత్ని వడ్డించారు, ప్రారంభించారు. వెంటనే శిశువు, అమ్మగారు దీనిలో ఉప్పు మర్చిపోయాడు అన్నారు. అన్నిటిలో కూడా ఉప్పు లేదు అన్నాడు. భోజనం అయిపోయింది. అప్పుడు శిశువు శిశువుని గురువు, అబ్బాయి, ఇక నీకు నా దగ్గర విద్య రాదు, అర్హత నువ్వు కోల్పోయావు, మరో చోటకి వెళ్ళి నేర్చుకో అన్నాడు. గురువు మాటలు విని శిష్యుడు తన మనసులోని మాట గురువుకి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోయాడు. అప్పుడు గురువు గారు, నేను నీకు రోజు ఇన్ని రోజుల నుంచి కూడా నీకు ఒక్కడికే భోజనంలో ఉప్పు లేకుండా పెడుతూ ఉన్నాను. అందుకే శ్రద్ధ నీకు విద్య మీద ఉండేది. కానీ ఈరోజు నీకు విద్య మీద కన్నా రుచి మీద శ్రద్ధ పెరిగింది. విద్య మీద శ్రద్ధ తగ్గి అందుకు నువ్వు ఉప్పు లేదు అన్న విషయం ఈరోజు మాట్లాడావు అన్నాడు. గురువు ఏమిటి అంటే, మనకు శ్రద్ధ ఉన్నప్పుడు ఈ రుచులు, కోరికలు, పలి పనికి మాలిన కోరికలు, ఆర్భాటాలు, స్త్రీమోహం లాంటివి విషయాలు మనసులోకి రానే రావు. అప్పుడు ఎప్పుడైతే తగ్గుతాయో ఇవి కాకుండా ఇంకా చాలా అవలక్షణాలు చాలా తేలికగా వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమవుతూ సతమతమవుతూ ఉన్నారో, ధనం సంపాదించలేకపోతున్నాము అనే ధనం చేతిలో నిలవట్లేదని దిగులుతో బాధపడుతున్నారో వారందరూ కూడా మంగళవారం రోజున రాత్రి సమయం అంటే బాగా చీకటి పడిన తరువాత రాత్రి తొమ్మిది తర్వాత ఆవాలను తీసుకోండి. ఒక రెండు స్పూన్ల తెల్ల ఆవాలను తీసుకోండి. తెల్ల ఆవాలు లేకపోతే మామూలుగా మామూలు ఆవాలను తీసుకోండి. కానీ తెల్ల ఆవాలు ఈ పరిహారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వరకు ఫలితం వస్తాయి. ఇంటి యజమాని కానీ యజమాని భార్య కానీ ఈ పరిహారం చెయ్యాలి. ముందు రెండు స్పూన్ల ఆవాలను తీసుకొని చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరిగేయండి. Bedroom, kitchen, hall, showroom, bathroom ఇలా అన్ని రూమ్లు లోకి వెళ్ళి ఒకసారి తిరిగి రండి. అలా తిరిగి తిరిగేసిన వెంటనే ఇంటి బయటకు వచ్చి మీ ఇంటి చుట్టూ కూడా మూడు సార్లు తిరగండి. ఆవాలను చేతిలో పట్టుకొని మీ ఇంటి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేసిన చేసినట్లు తిరగండి. మా ఇంటి మీద ఉన్న చెడు నరదృష్టి, నర నర కన్ను, నరుల ఏడుపు, ఆర్థిక సమస్యలు అన్నీ పోవాలని మూడుసార్లు మనసులో అనుకోండి. మూడుసార్లు మీ ఇంటి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆవాలను పట్టుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మీద పడవేయండి. అంటే రెండు మూడు రోజులు రెండు మూడు దారులు కలిసే చోట పడవేయాలి. ఇక ఆవాలను మీకు ఎటువంటి సంబంధం లేదు. అలాగే ఆవాలను రోడ్డు మీద పడవేసి వెంటనే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటిలోకి వచ్చేయండి. ఇంటిలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేయడం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. ఆర్థిక సమస్యలే కాదు, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి దోషాలు, శత్రు బాధలు, శత్రు పీడలు అన్నీ పోతాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లోని వారిపై ఉన్న దృష్టి దోషాలు పోతాయి. కష్టాలు, బాధలు, మానసిక సమస్యలు అన్నీ పోతాయి. గనుక అందరూ కూడా ఇలా చేయండి. ఇంట్లో పరిహారం చేస్తే చాలు, ఇంట్లో చాలా మంచి జరుగుతుంది. కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయి. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గనక కలుగుతాయి. కనక వర్షం కురుస్తుంది. వద్దన్న లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం రోజున రాత్రి తొమ్మిది తరువాత ఆవాలతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.